ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలామందికి తెలియదు అని నేను అనుకుంటున్నాను. పోయిన నెల మేలో 25th 27th నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ కుబేగా టీం వారు ఒక పోస్టర్ వదిలారు, నాగార్జున అనేది సింగిల్గా. ఇక్కడ వదిలారు, తమిళనాడులోనూ వదిలారు. తమిళనాడులో ఏమైందంటే కొద్దిసేపటికే కొన్ని వేల కామెంట్లు, బ్యాడ్ కామెంట్లు, ట్రోల్స్ మొదలైపోయినాయి. మా ధనుష్ లేకుండా ఒక తెలుగు హీరోది సింగర్గా పోస్టర్ వదిలాగా అంటూ కుబేగా టీం వేసుకున్నారు. వాళ్ళు అవన్నీ తట్టుకోలేక కాసేపటికే ఏం చేశారంటే ఆ పోస్టును తొలగించి వెంటనే నాగార్జున అన్నయ్య ధనుష్తో కలిసిన పోస్టర్ వదిలారు. దీనికి భయపడే ఏమో మొన్న చెన్నైలో జరిగిన ఆడియో ఫంక్షన్లో ధనుష్ది పెద్ద కటౌట్, నాగార్జునది చిన్నదోటి తెగించారు. ఈ తమిళనాడుకు సంబంధించిన ధనుష్ అభిమానులకు నేను చెప్పేది ఏంటంటే, మీ మామ సూపర్ స్టార్ రజనీకాంత్ రికార్డులనే ఉదయం, ఇదయత్తే తిరుడాదే వంటి సినిమాలతో బద్దలు కొట్టాడు మా కింగ్. ఆ విషయం మీకు తెలియకపోతే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. గతం ఎప్పుడు మర్చిపోకూడదు. ఇదలా ఉంటే మన నాగార్జున అన్నయ్య అదే చెన్నై ఆడియో ఫంక్షన్లో ధనుష్ గురించి ఒక మాట మాట్లాడాడు. ఈ సినిమాలో ఆయన ధనుష్ నటనకి నేషనల్ అవార్డు ఎన్ని వస్తాయో చెప్పలేమంట. అన్నయ్య, ఓ నాగార్జున అన్నయ్య, మీతో పోల్చుకుంటే ఆ ధనుష్ చాలా చిన్న హీరో. ఒక సౌత్ ఇండియన్ సుప్రీంగా ఉండిన మీరు అతన్ని పొగుడుతున్నారు, అతని నటన పొగుడుతున్నారు. ఓకే, కుబేగాలో మీ పాత్ర ఏంటి, మీ నటన ఏంటి, మీకు వచ్చే అవార్డు ఏంటి, ఎవడన్నా పొగుడుతున్నాడా? ఈ అక్కినేని అభిమానిగా ఇంకా మాకు ఈ అవమానాలు ఎన్ని రోజులు అర్థమే కావడం లేదు.